సరే.
ये कितने होते लगा अभी नारियल भले भले दिया ले वो भी चंबू रख दो हमें फोन करानी ना रख नारल रख दले। अगर दो आइटम आना हो तो ठंड को बोलते ले।
జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! అంజద్ బాషా గారి నాయకత్వం! సురేష్ బాబు గారి నాయకత్వం! అవినాష్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
ఈ దినం కడప నగరంలోని ముప్పై ఆరవ డివిజన్ నందు జరిగిన గ- గ- రోడ్డు నిర్మాణం కోసం రోడ్లు మరియు క- కాలువలు క- మరియు పైప్ లైన్లకు పైప్ లైన్లు పునరుద్ధీ పునరుద్ధీకరణ చేయుటకు గాను మరియు మట్టి రోడ్ల మట్టి రోడ్లుగా ఇది- ఇంతవరకు మిగిలి ఉండు రోడ్లపైన సీసీ రోడ్లు వేసేదానికి గాను సుమారుగా ఇరవై ఆరు లక్షల రూపాయల పైన వెచ్చించి గ- జన- జనరల్ ఫండ్ మరియు గ- మరియు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా రాబడిన పైకంను ఈరోజు గ- గ- ఓపెనింగ్ చేయడం జరిగినది. ఇక గ- కాబట్టి ఈ- ఈ సందర్భంగా నగర కమిషనర్ గారికి మరియు మేయర్ గారికి మరియు డిప్యూటీ గ- మాజీ డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై జగన్, జై జగన్, జై జగన్. మీ పేరు, క్యాడర్?
రఫీ, ముప్పై ఆరో డివిజన్ ఇన్ఛార్జ్ కార్పొరేటర్.